दिवसा मागणो दिवस चालले ऋत मागुणे ऋत जीवलगा कथिरे शिलतू जीवलगा कथिरे शिलतू धरे समिगुवन गेल्यालारा फुलन जायच्या सुके पुलोरा नवधरणीसी जोडन गेले सप्तरंग सेतू. Hello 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 అండి, హలో అండి. ఆనందంగా ఉంది మీతో కలిసి నా భావాలు, నా జ్ఞాపకాలు అన్నీ పంచుకోవటము. నా పర్ నా వ్యక్తిగత జీవితం, నాకంటూ వ్యక్తిగత పర్సనల్గా ఏమి ఉండదండి. ఇవన్నీ పంచుకున్నప్పుడు ఏంటంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అందుకని ఏంటంటే ఒక మరాఠీ పాట నాకు నేను బాగా ఎక్కువగా పాడుకుంటూ ఉంటాను. చాలా ఎనిమిది ఎనిమిది భాషల్లో పాటలు పాడుకుంటూ ఉంటా ఉంటానండి నేను. సో ఎవరి గైడెన్స్ ఏమీ లేదు, మొత్తం నేనే సొంతగా మొత్తం కంప్లీట్గా అనమాట. ఇప్పుడు నా వీడియోలు నేను ఎలా సొంతగా చేసుకుంటానో ఎవరి హెల్ప్ లేకుండా అట్లాగే అనమాట. ప్రతిదీ కూడాను స్వయం పాకం అంటారు కదా, అంటే సొంతగా వండుకునేవాళ్ళు మగాళ్ళు ఉంటారు, మగవాళ్ళు కానీ లేకపోతే స్వామీజీలు కానీ. వాళ్ళు స్వామీజీ మీరు ఎలా భోజనం చేస్తున్నారంటే మాది స్వయం పాకం అండి అంటారు. అట్లాగూ అయితేనండి ఇవాళ ఒక మంచి జ్ఞాపకం, ఒక గొప్ప విషయం నేను చెప్తాను. చెల్లెళ్ళారా, బంగారు తల్లుల్లారా, మగవాడి ధిక్కారానికి, పురుష అహంకారానికి ఎప్పుడు కూడాను తల ఒగ్గి మొత్తం కుదించుకుపోయి కుదేలైపోవద్దు. కుదిరినంత వరకు అతనితో అతనితో రాజీ రాజీపడండి, అతనితో డిస్కస్ చేయండి. కుదరనప్పుడు ఇంకా అంతే సంగతి, జెండాపై కపిరాజులాగా ధ్వజం ఎత్తేసేయండి అంతే. అంతకంటే ఏమి మనకి పోరాడితే పోయేదేం లేదంటారు కదా, పోరాడాలి అంతే. పరిస్థితులతో పోరాడాలి. పరిస్థితులతో పోరాటం అంటే ఏవో పరిస్థితులు ప్రాణం లేనివి అయ్యి ఉండవు కదా. మగ ఏ ఒక ఒక కొన్ని మనుషులు పరిస్థితుల్ని క్రియేట్ చేస్తారనమాట. అయితేనండి ఇవాళ నేను చెప్పేది గొప్ప గొప్ప విషయం మీ అందరికీ కూడాను చాలా ఆశ్చర్యం వేసి అబ్బురపరిచే పరిచే విషయం ఇది. మీకు ఎవరికి కూడా తెలిసి తెలిసి ఉండకపోవచ్చు. ఎవ్వరు చెయ్యని చెయ్యని పెద్ద గొప్ప సాహసం చేశానని చెప్పాలి. ఎట్లాగంటే కన్యాదానం జనరల్గా ఏంటంటే భార్యాభర్తలు కలిసే చెయ్యాలంటారు. అయితే ఎందుకు చేయాలి అంటే వాళ్ళకి ఆ పుణ్యం చాలా కన్య కన్యాదానం చేసిన పుణ్యము చాలా గొప్ప పుణ్యం అని అంటారు అన్నమాట. అయితే అది మనకి తెలుసు, మనం మనం మన శాస్త్రాలు, మనం ఏ శాస్త్రాలు ఎవరు చెప్పారో మరి ఏంటో మరి మనకు తెలియదు, కానీ నమ్మే ఒక ఒక పాలసీ అన్నమాట మనం అందరం కూడాను. అయితే మరి ఈ కన్యాదానం ఎట్లాగూ మరి ఎలా చేస్తాము అంటే భార్యాభర్తలు మాత్రమే చెయ్యాలి అని ఒక అదే శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. మరి ఎవరు చెప్పారు అనేది మనకు తెలీదు. శాస్త్రం అంటారు, ప్రతిదానికి శాస్త్రం అంటారు. కానీ ఏంటంటే నాలాంటి మొండి ఘటాలు, నాలాంటి కొంచెం లాజిక్గా మాట్లాడేవాళ్ళు, మా మా లాజిక్ తర్కాన్ని నమ్మేవాళ్ళు మాత్రము ఇట్లాంటివి కొంచెం ఇబ్బందిగా ఉంటాయి నాలాంటి వాళ్ళకైతే మాత్రం. అయితే అమ్మాయి మ్యారేజ్ చేయాల్సి వచ్చింది. నాకా మా అమ్మాయి వాళ్ళ నాన్న లేడు, మూర్తి లేడు, నా నేను ఒంటరిగా నా మా పిల్లతోనే ఉండేదాన్ని. అయితే ఆ పిల్లకి పెళ్లి చేయాలి, పాపం దానికి ఆ పె పెళ్లి చేయాలి, ఆ టైంలో చేసేసేయాలి, అన్నీ కూడాను సమకూర్చుకున్నాను, అన్నీ కూడాను మొత్తం వనరులన్నీ సమకూర్చుకున్నాను. సరేను, అయితే ఇట్లాగ పెళ్ళి ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. అయితే నాకు ఒక ఐడియా, రాత్రి మగళ్ళు కొంచెం తీవ్రంగా ఆలోచించాను అనమాట. ఏం చేయాలి ఏం చేయాలి, ఇది ఎవరికి ఈ పుణ్యం నాకు, నేను నా చేతులు పుణ్యమో పురుషార్థమో అది పక్కన పెడితే నా చేతుల మీదుగా ఇది ఎప్పుడు కూడాను రిమెంబరెన్స్గా ఉండేది కాబట్టి నా చేతుల మీద నేనే చేయాలి ఈ కన్యాదానం, ఎవరికి ఇవ్వకూడదు అని చాలామంది అన్నారు. మీ తమ్ముడు తమ్ముడు భార్య ఉన్నారు, మరదలు ఉన్నారు, వాళ్ళ చేత చేయించండి అంటే చేయించటం చేయించటం అనేది పెద్ద గొప్ప విషయం కావద్దు, కానీ ఏంటంటే అది నేనే చేయాలి, నా బిడ్డ నా బిడ్డకి సంబంధించిన ఒక గొప్ప ఒక గొప్ప విషయం, ఒక చక్కటి ఒక ఈవెంటు, లైఫ్ మెమరబుల్ ఈవెంటు ఎవరికో ఇవ్వటం నాకు ఇష్టం లేదు, అది నేనే తీసుకోవటం తీసుకోవాలనుకున్నాను. కానీ ఏంటంటే రాత్రి మగళ్ళు ఆలోచించాను. మాకు నరసింహశాస్త్రి గారు, నరసింహ శర్మ గారు, ఆయన ఏంటంటే మామూలుగా ఏంటంటే బ్రాహ్మణ్స్ బ్రాహ్మ బ్రాహ్మిన్స్లో ఏంటంటే వైదికులు ఇవన్నీ కూడా ఈ పుణ్యకార్యాలు అట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట. పుణ్యకార్యాలు ఇవన్నీ పెళ్ళిళ్ళు చేయటము, లేకపోతే ఇట్లాంటి వ్యవహారాలన్నీ చేస్తారు. నియోగి బ్రాహ్మణులు మాత్రం ఏం చేస్తారంటే ఇవి చెయ్యరండి, జనరల్గా చెయ్యరు, చాలా వరకు చేయరు, నైంటీ ఫైవ్ పర్సెంట్ చెయ్యరు. అయితే ఇవి వీళ్ళు ఏం చేస్తారంటే కరణాలు కాస్త వీళ్ళకి కాస్త డబ్బులు సంపాదించుకున్న కొంచెం గర్వం ఉంటుంది కాబట్టి వాళ్ళు చెయ్యరు. బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళల్లో. ఇప్పుడిప్పుడు వైదికులు కూడా చాలా బాగున్నారండి, వాళ్ళు చాలా చాలా గొప్పగా ఉన్నారండి. ఒక ఒక టైంలో విషయాలు చెబుతున్నాను అనమాట. అయితే ఆయన నరసింహశాస్త్రి గారు, నరసింహ శర్మ గారు, నరసింహమూర్తి గారు నరసింహమూర్తి గారు మా ఫ్యామిలీలో అన్నీ కూడాను మంచి మంచి పుణ్యకార్యాలు ఆయనే చేస్తూ ఉంటాడు. ఆయన నియోగ బ్రాహ్మడు అనమాట. అయితేనండి ఆయన్ని అడిగాను, మరి మూర్తి గారు, నరసింహమూర్తి గారు నరసింహమూర్తి గారు మనం ఏం చేద్దాము, నా మా అమ్మాయి పెళ్ళి నేనే చేద్దాం అనుకుంటున్నాను, కన్యాదానం నేను నేనే చేద్దాం అనుకుంటున్నాను అని. అయితే అట్లా ఎట్లా కుదురుతుందమ్మా, మా శాస్త్రాలు ఇలా చెప్పాయి. ఆయన కాస్త ఫార్వర్డ్ భావాలు ఉన్న వ్యక్తే కాస్త. అదేంటమ్మా మరి ఎట్లాగంటే, మరి ఏమండి రాముడు మరి పుణ్యకార్యమే చేశాడు కదా, అదే యజ్ఞమో యాగమో అదేదో చేశాడు కదా, చేసినప్పుడు మరి సీత లేదు కానీ చేశాడు కదా, ఎలా చేశాడు మరి? కాంచన సీతను పక్కనే అంటే బంగారపు విగ్రహాన్ని, సీత విగ్రహాన్ని పెట్టుకుని చేశాడు కదా, మరి నేను అట్లా కాంచన మూర్తిని పెట్టుకోలేకపోవచ్చు, కానీ మూర్తికి సంబంధించింది ఏదో నా పక్కన పెట్టుకుని చేసుకుంటే దానికి ఏముందండి దానికంట దానికి అబ్జ ఎవరికైనా మాత్రం అభ్యంతరం ఏముంటుందండి అంటే ఆయన ఆశ్చర్యపోయాడు. అమ్మ నిజంగా ఇది ఎప్పుడు ఎవ్వరు చెయ్యలేదమ్మా, ఏ ఆడది ఇంతవరకు సాహసించలేదమ్మా అని. సరే మనం ఒక పని చేద్దాము, మనం శంకరమఠం హైదరాబాద్లో విషయం శంకరమఠం వెళ్దాము, అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా వాళ్ళతో కూడా పెద్దవాళ్ళతో చర్చిద్దాము, ఫలానా టైంలో మీరు అక్కడికి రండి, నేను కూడా వస్తానమ్మా తప్పకుండాను అని. అంటే మా అమ్మ మా అమ్మతో కూడా చర్చించాను నేను. ఇదేదో చాలా బాగుంది కానీ నువ్వు వాళ్ళతో చర్చించు, వాళ్ళు వాళ్ళతో పండితులతో చర్చించు అని అంది. ఎందుకంటే అమ్మ కూడా ఇలాంటి ఫార్వర్డ్ భావాలు ఉన్నాయి కానివ్వండి, గబుక్కున ఇట్లా బదనాం అయిపోతామేమో మనం అనేది కూడా ఒక భయం అనమాట ఆవిడికి. సరే ఆయన చెప్పినట్టు నరసింహమూర్తి గారు చెప్పినట్టుగా ఏంటంటే నేను ఆ శంకరమఠంకి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఆల్రెడీ ఉన్నారన్నమాట, కూర్చున్నారు. వాళ్ళతో నేను కూడా కూర్చున్నాను పోయి, ఇట్లాగండి ఇట్లాగండి ఇలా ఇలా చేద్దాం అనుకుంటున్నాను కన్యాదానం అంటే, మరి మీ ఇంట్లో మగవాళ్ళు ఎవరన్నా ఎవరు లేరా అమ్మా అంటే, వీళ్ళ తమ్ముడు ఉన్నాడండి, తమ్ముడు భార్య ఉన్నారు, వాళ్ళు లక్షణంగా ఉన్నారు వాళ్ళు అంటే అంటే వాళ్ళు భార్యాభర్తలు ఉంటేనే లక్షణమా, భా భార్య భర్త లేనివాడు భర్త లేని భార్య లక్షణంగా ఉండకూడదా అనేది నా ఉద్దేశం అనమాట. సరేనండి వాళ్ళు ఉన్నారు అంతే బాగానే ఉంది, వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి నేను అలాంటి నాకు చెందాల్సిన ఒక ఆ క్రెడిట్ ఎవరికో ఇవ్వదలుచుకోలేదు నేను. పుణ్యం కాదు, పురుషార్థం కాదు, ఇవన్నీ కాదు, ఆ క్రెడిట్ నా బిడ్డ పెళ్ళి నా చేతుల మీద చేద్దాం అనుకుంటున్నాను. సొమ్ము కొడిది సోకొకటిది లాగా అంతా నేనే ఖర్చు పెట్టి అన్నీ చేసి చేసి ఆ పుణ్యమో లేకపోతే ఆ క్రెడిటో ఎవరికో ఇవ్వటం, of course he may be my brother, కానీ ఈ విషయంలో మాత్రం నేను నాకు అభ్యంతరం ఉంది కాబట్టి ఏంటంటే నేనే చేద్దాం అనుకుంటున్నాను. అంటే మరి ఎట్లాగమ్మా ఇట్లా మాట్లాడితే ఎలాగంటే, చూడండి రాముడు ఎట్లా చేశాడు మీకు గుర్తుందా, మరి అదేదో అశ్వమేధ యాగమో లేకపోతే ఏదో ఒక యజ్ఞం చేశాడు, నాకు అది వివరాల్లోకి నాకు గుర్తులేదు సరిగా, కానీ కాంచన సీత అనేది మాత్రం చాలా ఫేమస్ విషయం అనమాట. కాంచన సీత ఆ బంగారపు విగ్రహాన్ని పెట్టుకుని రాముడు ఆ యజ్ఞాన్ని పూర్తి చేశాడు. అట్లా సబ్బ మరి రాముడు చేశాడు కదండి, రాముడు చేసినప్పుడు మరి నేను చేయటానికి ఏమైందంటే అప్పుడు ఆ యుగంలో అట్లా నడిచిపోయిందన్నమాట. కాదండి అట్లా కాదు, నేను అట్లా కాదు, నేను ఏదైనా సరే నేను ఈ ఈ కన్యాదానం మాత్రం నేనే చేయదలుచుకున్నాను, మీరు ఎట్లాగైనా సరే ఏదో ఒక లొసుగు దానిలో ఏదో ఒక ఒక పాయింట్ పట్టుకోవాలి మీరు, నేనైతే ఈ పాయింట్ పట్టుకున్నాను కానీ వాళ్ళు వాళ్ళు తర్జన భర్జన చేశారు. తర్వాత ఏంటంటే మరి ఏంట్లా చేస్తున్నా ఏముంది, ఆయన ఆ మూర్తికి సంబంధించి ఆ పిల్ల తండ్రి మూర్తి ఉన్నాడు కదా, ఆ మూర్తికి సంబంధించింది ఏదో ఒక ఉత్తరయమో ఏదో ఒక ఒక టవలో ఏదో తెప్పిస్తాను, తెప్పించి నా దగ్గర కూడా లేవన్నమాట, అతను అన్నీ కూడా డిస్కార్డ్ చేసి అవతల పాడేసి అన్నీ కూడాను. అయితే అట్లాగ అంటే అంటే సరే చూద్దామమ్మా, చాలా మంచి పాయింటేను, ఇది వ్యాలిడ్ పాయింటే అన్నారు వాళ్ళందరూ. తర్వాత నాకు ఫోన్ ఫోన్ చేసి అమ్మ మీరు చాలా బాగుంది, అందరు కూడాను ఇది ఇది పెళ్ళి చూసిన వాళ్ళు కూడా చాలామంది ఇన్స్పైర్ అవుతారమ్మా అన్నారు. అట్లాగేను ఒక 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 ఉత్తరీయం కొత్తది మూర్తి దగ్గర నుంచి తెప్పించలేదు, కొత్తది కొని చిక్కడపల్లిలో ఏదో ఒక పట్టు ఉత్తరయం కొని అది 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 మెడ అది వేసేసుకుని చేశానండి. ఏ ఆడది కూడా చేయలేని ధైర్య సాహసం అప్పుడు నేను చేశానంటే చాలా, అది నిజంగా నువ్వు భగవంతుడు అమ్మవారికి నేను thanks చెప్పాలి. ఇదిగోనండి, ఇదిగో ఆ ఫోటో చూడండి, చూసారా ఎంత మనసులో బాధగా ఉంది. పిల్ల వెళ్ళిపోతున్నదే, పెళ్ళి వెళ్ళి వెళ్ళిపోతుందే, నేను ఒంటరిగా ఉండాలి, నేను ఎలా ఉండను ఎలా ఉండను అని బాధపడుతున్నా. అసలు ఆ ఆ పెళ్ళంతా కూడా ఇలా బాధపడుతూ ఉన్న ఫోటోనే ఉన్న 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 పరిస్థితి అనమాట నాకు. చూడండి, అదిగో సరేనా, అది అట్లాగా ఎర్ర కండువా ఉంది కదా, అది కొత్తది తెప్పించుకుని అది మూర్తి ప్లేస్లో పెట్టాను అనమాట. చూడండి, మరి మీరందరూ ఇన్స్పైర్ అవ్వాలి. ఎందుకో నేనేదో గొప్ప కార్యం చేశాను అని నేను చెప్పటం కాదండి. తర్వాత ఇదిగో కన్యాదానం, కన్యాదానం కాదు అదే పెళ్లి పీటల మీద వెళ్తున్న పిల్లని తీసుకు గౌరీ పూజ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్నది మా అమ్మాయి వాళ్ళ మేనత్త హస్బెండ్, అంటే మూర్తి చిన్న చెల్లెలు భర్త అనమాట. వాళ్ళందరినీ తెప్పించి వాళ్ళందరూ దగ్గరుండి పిలిచాను, కానీ ఒక మూర్తి మాత్రమే నేను రానివ్వలేదు. మూర్తి తప్పకుండా అసలు ఎట్టి పరిస్థితుల్లో మూర్తి రావటానికి వీల్లేదని ఖచ్చితంగా కంకణం కట్టు కూర్చున్నాను. ఆ వెనకాల పొడుగ్గా ఉన్న తను మీర్ అని కెమెరామ్యాన్ అండి. దూరదర్శన్లో చాలా మంచి మంచి సీరియల్స్ అవి చేశాడు. చాలా మంచి మంచి ఏవో అతను ఫోటోగ్రఫీలో, ఎందుకంటే ఈ మూర్తికి అతను రైట్ హ్యాండ్గా ఉండేవాడు అనమాట. చాలా మంచివాడు. నేనంటే చాలా ఒక మంచి అభిమానం, నేనంటే అక్కయ్య గారు అక్కయ్య గారు అని అంటూ ఉంటాడు. చాలా మంచివాడు. సో ఈ ఈ రైట్ సైడ్ ఉన్న అతను మా తమ్ముడు అనమాట. ఈ ముగ్గురు బుట్ట ఏదో అది అది తీసుకు ఆ పిల్లని కూర్చొని తీసుకెళ్ళారు, పెళ్లిపీటల మీద తీసుకెళ్ళారు అనమాట. ఇవన్నీ శాస్త్రోక్తంగా అన్నీ బాగా చేయించానండి. ఇవి ఇవి ఈ ఫోటోలు ఒక అమ్మాయి ఏమో మూర్తికి పెద్ద చెల్లెలు, ఒక అమ్మాయి ఏమో చిన్న చెల్లెలు అనమాట. ఆ చిన్న చెల్లెలు మా అమ్మాయి ఒకటిగానే ఉంటారనమాట. అత్త అత్తయ్య మేనత్త పోలిక, అందరూ నా పోలిక అంటారు కానీ కానీ ఆశ్చర్యకరంగా ఏంటంటే ఆ అమ్మాయికి నాకు పోలికలు ఉన్నాయి, నాకు మూర్తికి కూడా పోలికలు ఉన్నాయన్నమాట ముక్కు విషయంలో. సో ఈ అమ్మాయి రైట్ ఈ రైట్ సైడ్ ఉన్నది ఈ అమ్మాయి నీలం చీర కట్టుకున్న అమ్మాయి ఏమో విజయ్ చంద్రకి ఎక్స్ వైఫ్ అనమాట. ఈ ఈ అమ్మాయి ఏమో ఈ పసుపు పచ్చ చీర కట్టుకున్న అమ్మాయి ఏమో అమ్మాయి ఏమో ఆ అమ్మాయి హస్బెండే అక్కడ ఆ బుట్టలో పెళ్లి కూతుర్ని మేనమామ ప్లేస్లో తీసుకొచ్చాడనమాట. సరేనా. తర్వాత ఇదిగో ఈ అమ్మాయి మూర్తి రెండో చెల్లెలు ఏవో పెట్టుబడులు ఏవో పెడుతున్నది, ఏవో మేనగోడ కోడలికి మేనగోడలికి ఏదో ఏదో పెడుతుంది. వెనకాల విజయ్ చంద్ర వైఫ్, ఆ అమ్మాయి కూడా ఏదో ఏవో మాట్లాడుతున్నది. సరేనా. ఇదంతా చాలా శాస్త్రోక్తంగా వాళ్ళ పద్ధతి ప్రకారం చేశానండి నేను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మూర్తి రాకూడదు, మీ ఇద్దరు రండి, మీరు దగ్గరుండి మీరే మీరే నడువు గట్టి మీరే ఇద్దరు ఉండి చక్కగా నడిపించండి అంటే చాలా ఆనందంతో చేసేసారండి. సో ఇట్లాగూ ఇదేనండి. సో నేను చేసిన పనులండి, నేను చేసినవన్నీ కూడా ఎన్నో ఎన్నో విచిత్రమైనవి అడ్వెంచర్స్ చేశాను. నాకు అడ్వెంచర్స్ అంటే ఇష్టం, అంతేగాని మూసపోసి అందరూ చేసే పనులంటే నాకు ఇష్టం లేదండి. కాబట్టి ఆ రోజున రాముడు ఎలా చేశాడో, కాంచన సీతను పెట్టుకుని ఎలా చేశాడో, అప్పుడు నేను అలాగే రాముడి బాటలో నడిచి రాముడిలాగానే అట్లా తన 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 సహజ ధర్మచారిణిని పక్కన పెట్టుకున్నట్టుగాను నేను ఆ మూర్తి ఉత్తరేయాన్ని ఇక్కడ కండువాని నా మీద కప్పుకుని, ఆ ఎర్ర కండువాని కప్పుకుని చూడండి, కప్పు కప్పుకుని నేను అట్లా కన్యాదానం చేశాను అనమాట. ఇది గొప్ప విషయం చేశాను. నేను ఎప్పటికీ గర్వపడతాను, నా బిడ్డ గర్వపడుతుంది. నన్ను చూసిన వాళ్ళందరూ కూడా ముక్కు మీద వేలేసుకుని నాకు దండం పెట్టి మరీ వెళ్ళారన్నమాట ఆ రోజున పెళ్ళి పెళ్ళి అయినప్పుడు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాం. బాయ్ అండి, లవ్ you all, bye.